నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి హజ్జు యాత్రకు వెళ్ళే కువైటీ ప్రజలు, ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వారికి ఆరోగ్య మంత్రిత్వ శాఖ కొన్ని మార్గదర్శకాలు జారీ చేసింది. వివరాల్లోకి వెళితే, కువైట్లోని ఎర్ముక్ హెల్త్ సెంటర్లో ఆరోగ్యకరమైన మరియు సురక్షితమైన హజ్ వైపు అనే శీర్షికతో యాత్రికుల కోసం అవగాహన దినోత్సవాన్ని నిర్వహించింది. అన్ని వయసుల యాత్రికులకు సమగ్ర ఆరోగ్య మార్గదర్శకత్వాలను అందించడానికి, ఆరోగ్యాన్ని ప్రోత్సహించడం, ఆరోగ్య ప్రమాదాలను నివారించడం పైన దృష్టి సారించింది. ఎర్ముక్ Health Center Vice President Doctor Tasnim Al Jarki గారు మాట్లాడుతూ, ఈ కార్యకలాపాలలో కుటుంబ వైద్యం, ఫార్మసీ, దీర్ఘకాలిక నాన్ కమ్యూనికేబుల్ వ్యాధులు, పోషకాహారం మరియు నివారణ ఆరోగ్యం వంటి అనేక విభాగాల భాగస్వామ్యంతో కీలక ఇతివృత్తులు ఉన్నాయని తెలిపారు. అలాగే ఒక కార్యక్రమంలో మనం చూసుకుంటే, హజ్జు యాత్రికులు హజ్జు సమయంలో తీసుకోవాల్సిన ఆహారం, అలాగే ఏ ఆహారం తీసుకుంటే మీకు శక్తి వస్తుంది, రోగ నిరోధక శక్తిని కాపాడుకోవడానికి ఆరోగ్యకరమైన ఆహారాన్ని ఎంచుకోవడం పైన మార్గదర్శకాలు ఇస్తూ ఉన్నారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ ఉన్న రోగులకు అవసరమైన మార్గదర్శకాలు మరియు అలాగే మెడికల్ టెస్టులు కూడా చేస్తూ ఉన్నారు. అలాగే వాళ్ళు ఎటువంటి మందులు తీసుకుని వెళ్ళాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మందులు సరిగ్గా ఎలా తీసుకోవాలో, ముఖ్యంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు మందులు మరియు పోషక పదార్థాలు ఎలా తీసుకోవాలో కూడా ఈ విభాగం ఖచ్చితమైన సమాచారాన్ని అందిస్తూ ఉందని చెప్పేసి, హజ్ యాత్రికులకు అవసరమయ్యే మందుల జాబితాను కూడా వివరణాత్మకంగా ఒక షీట్ అయితే మీకు ఇవ్వడం జరుగుతూ ఉంది. హజ్ యాత్రకు వెళ్ళినప్పుడు మీ ఆరోగ్యాన్ని బట్టి మీరు ఏమేమి తీసుకోవాలి, ఎలా ఉండాలని చెప్పేసి మొత్తం ఒక షీట్ని అయితే ఇచ్చి మీకైతే మెడికల్ టెస్టులు చేస్తారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.